తాజా అంశాన్ని చూస్తున్నాం. ఆరో రోజు సమావేశాల్లో భాగంగా శాసనసభ పలు కీలక బిల్లుల్ని ఆమోదించింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, అసెంబ్లీలో ఆమోదించిన బిల్లులపై వివరాలు చెప్పండి.
వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి బిల్లులకే ఆమోదాన్ని తెలియజేసిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు బిల్లుకు సంబంధించినటువంటి ఆమోదాన్ని శాసన ఏపీ శాసనసభ ఆమోదం తెలియజేసింది. దీనికి సంబంధించి అంటే స్థానిక సంస్థల్లో ముగ్గురు పిల్లల నిబంధనను ఎత్తివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసింది. దీనికి సంబంధించినటువంటి బిల్లుకి ఆమోదాన్ని అయితే తెలియజేసింది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ చట్ట సవరణకు సంబంధించినటువంటి అంశంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ శాసనసభలో ఆమోదాన్ని తెలియజేశారు. దీనికి దీనికి సంబంధించి కూడా స్థానిక సంస్థల్లో పట్టణ ప్రాంత స్థానిక సంస్థల్లో ముగ్గురు పిల్లల నిబంధనను ఎత్తివేస్తూ కూడా ఈ చట్ట సవరణ బిల్లుని ప్రవేశపెట్టారు. వాస్తవానికి డెమోగ్రాఫిక్ డివిడెండ్ కి సంబంధించినటువంటి అంశాల్లో ముఖ్యమంత్రి చాలా కీలకంగానే ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే జనాభా ప్రాతిపదికన వారికి కూడా ఎక్కువ మంది ప్రోత్సాహం కల్పించాలి, అలాగే జనాభా యువ జనాభా పెంపొందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనగా ఉంది. దీనికి తగినట్టుగానే పలు వేదికలపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు దీనికి సంబంధించినటువంటి అంశాలని ప్రాధాన్యంగా లేవనెత్తుతూ ఉన్నారు. దీనిపైన కూడా ప్రధానంగా ఈ మున్సిపల్ చట్ట సవరణ, అలాగే పంచాయతీ ఏపీ పంచాయతీరాజ్ చట్ట సవరణకు సంబంధించినటువంటి బిల్లును కూడా ఆమోదించింది శాసనసభ, ఆమోదించి ఆమోదాన్ని తెలియజేసింది. అలాగే N T R health university of sciences amendment bill రెండు వేల ఇరవై నాలుగు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ శాసనసభలో ఆమోదాన్ని తెలియజేసింది. మంత్రి సత్యకుమార్ యాదవ్ దీన్ని ప్రతిపాదించారు. అలాగే శాసనసభ దీన్ని ఆమోదాన్ని తెలియజేస్తూ తెలియజేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత Ayurvedic and homeopathic medical practitioner registration registration amendment బిల్లుకి సంబంధించి కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా శాసనసభ ఆమోదాన్ని తెలియజేసింది. దీనిలో కూడా అంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ లో కొంత ఆయుర్వేదిక్ అలాగే హోమియోపతిక్ డాక్టర్ల రిజిస్ట్రేషన్లకు సంబంధించి అలాగే వారి గుర్తింపుకు సంబంధించినటువంటి అంశాలపైన ఈ చట్ట సవరణని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ ఈ చట్ట సవరణ బిల్లును కూడా ఏపీ శాసనసభలో ఆమోదం తెలియజేశారు. అలాగే మొత్తం ఇక ఇతర కీలకమైనటువంటి అంశానికి సంబంధించి వస్తే కనుక Andhra Pradesh medical practitioner registration amendment చట్ట సవరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే ఈ ఆయుర్వేదిక్ అలాగే హోమియోపతిక్ డాక్టర్లను కూడా ఈ వైద్య వైద్య దీనికి సంబంధించినటువంటి అంశాల్లో తీసుకొస్తూ ఈ ప్రతిపాదనను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ చట్ట సవరణను కూడా శాసనసభ ఆమోదాన్ని తెలియజేసింది. అలాగే ప్రత్యేకించి కీలకమైనటువంటి బిల్లుగా చెప్పుకోవాలంటే కనుక ఏ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ అలాగే ప్రొహిబిషన్ బిల్లును రెండు వేల ఇరవై నాలుగుని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది ప్రధానంగా ఇది గత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి, భూ ఆక్రమణలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు అందాయి. అలాగే
కూడా ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి, భూ ఆక్రమణలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు అందాయి, అలాగే అసైన్డ్ భూముల ఆక్రమణలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు కూడా అందాయి. ఈ భూ ఆక్రమణలకు సంబంధించినటువంటి అంశంలో ప్రత్యేకంగా రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అలాగే మంత్రులు, వివిధ ప్రజాప్రతినిధులందరికీ కూడా ఇది పెద్ద ఎత్తున రాష్ట్ర రాష్ట్ర ప్రజల నుంచి ఆక్రమణలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు పెద్ద ఎత్తున రావడంతో ఈ బిల్లుని చట్ట సవరణ బిల్లును చేశారు. గతంలో కేవలం పట్టణ ప్రాంతాల్లో మాత్రమే ఈ ఆక్రమణలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు తీసుకునేందుకు, దానిపైన చర్యలు తీసుకునేందుకు అవకాశం కల్పించారు. అయితే అది కూడా సున్నితమైన చట్టం కావడంతో పెద్ద కే ప్రాధాన్యమైనటువంటి శిక్షలు పడే అంశం లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ Andhra Pradesh land grabbing and prohibition bill రెండు వేల ఇరవై నాలుగును తీసుకొచ్చింది. దీనికి అత్యంత కఠినంగా రూపొందించినట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. దాదాపుగా పద్నాలుగేళ్ల జైలు శిక్ష ఆక్రమణదారుపై పడేందుకు వీలుగా ఈ చట్ట చట్టాన్ని అయితే రూపకల్పన చేశారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తయారు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని పూర్తిగా రద్దు కూడా చేశారు. అదే ఈ చట్టం ప్రవేశపెట్టడంతో ఆ చట్టం కూడా, పాత చట్టం కూడా రిపీల్ అయిపోతూ రిపీల్ అయిపోయింది రాష్ట్ర శాసనసభలో. దీంతో ఈ ఇంతటి కీలకమైనటువంటి బిల్లుకే ఇప్పుడు రాష్ట్ర శాసనసభ ఆమోదాన్ని తెలియజేసింది. ఎందుకంటే వాస్తవంగా ఈ చట్టసభ ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్ట సవరణలో భాగంగా, చట్ట కొత్త చట్టంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో భాగంగా అత్యంత కీలకంగా దీ ఈ బిల్లునైతే రూప రూపకల్పన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. గ్రామీణ పట్టణ ప్రాంతాలు అలాగే ప్రైవేటు ప్రభుత్వ భూములు ఎవరైనా సరే ఆక్రమణలు చేసుకుంటే కనుక ఈ పూర్తిగా ఆక్రమణ ఆక్రమణ చేసినటువంటి భూమి తనదని యాజమాన్య హక్కు రుజువు చేసుకునే ఇది కూడా ఆక్రమణ దానిపైనే ఉంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని చేసింది. ఇంతటి కీలకమైనటువంటి చట్టం అత్యంత పదునుగా ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. దాదాపుగా ఆక్రమణ ప్రూవ్ అయితే, అలాగే నేరం రుజువు అయితే కనుక దాదాపుగా పద్నాలుగేళ్ల జైలు శిక్ష, అలాగే దాని విలువకు సంబంధించి ప్రాపర్టీ విలువకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున జరిమానా విధించేందుకు వీలుగా ఈ చట్ట సవరణ అయితే చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీస్ అమెండ్మెంట్ బిల్లును కూడా రెండు వేల ఇరవై నాలుగును కూడా వ్యవసాయ శాఖ ప్రవేశపెట్టింది. రాష్ట్ర సహకార శాఖ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దీన్ని ప్రవేశపెట్టారు. వాస్తవానికి గత ప్రభుత్వ హయాంలో పెట్టినటువంటి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో చెరువులకు సంబంధించి మత్స్యకారులకు సంబంధించినటువంటి చెరువులు దీన్ని అంతా కూడా ఆక్రమ వేలం వేస్తూ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ దాన్ని ఆ చట్ట సవరణ చేస్తూ ప్రస్తుతం వారికే మత్స్యకారులకి చెందేలాగా ఈ చట్ట సవరణ చేస్తూ ఈ అమెండ్మెంట్ బిల్లును కూడా రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టారు.